Kurnool karate martial arts association ఆధ్వర్యంలో బాలశివ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు కరాటే బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు శంకర్ శర్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ విద్యార్థులకు కరాటే బెల్టులు, సర్టిఫికెట్లు, ట్రోఫీలు అందజేశారు. ఈ డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ విద్యార్థులు చదువులతో పాటు క్రీడల్లో పాల్గొనాలన్నారు. ఈ వేసవి కాలంలో కర్నూలులో ఎక్కువగా ఎండలు ఉన్నందున చిన్నారులు తగిన జాగ్రత్తలు పాటించాలన్నారు. మహిళలు ఆత్మరక్షణకు మార్షల్ ఆర్ట్స్ ఎంతగానో ఉపయోగపడుతుందని, అందువల్ల ప్రతి ఒక్కరూ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలని సూచించారు. మార్షల్ ఆర్ట్స్లో యోగా, ధ్యానం, ప్రాణాయామం ఉండడంతో ఎంతో మేలు చేస్తుందని డాక్టర్ శంకర్ శర్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో శిక్షకుడు రాఘవేంద్ర పాల్గొన్నారు.
ఆ, అట్లే ఉండన్న రాజేంద్ర అన్న, చూడు ఇక్కడ చూడు, అట్లే ఉండండి. Ready, okay,
Okay
hello, smile, అట్లే ఉండండి అందరు. చూడమ్మా అట్లా.
కొద్ది నవ్వండి.
Ready, smile,
smile.
Okay, అట్లే ఉండండి.
గుడ్.
చూడమ్మా, ready, smile, okay, okay sir.
okay thank you. ఆవశ్యకత ఇంకా ఇంకా పెరిగిపోతా ఉంది. అందుకనే మార్షల్ ఆర్ట్స్లో ఆడపిల్లలను ముఖ్యంగా ప్రోత్సహించాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే మార్షల్ ఆర్ట్స్లో ట్రైన్ అయ్యి ఒక belt, karate belt, black belt అది సాధించినారనుకో, అప్పుడు వాళ్ళల్లో తెలియని కరేజు, కాన్ఫిడెన్స్ ఉంటుంది, ధైర్యం ఉంటుంది. తిరగడానికి కూడా భయపడమే పరిస్థితులు ఉండవు. ఎందుకంటే నైట్ టైం పిల్లలు, ఆడపిల్లలు బయటికి పోయి తిరిగి ఇంటికి వచ్చే లోపల తల్లిదండ్రులకు విపరీతమైన టెన్షను మరియు యాంగ్జైటీ ఉండడం జరుగుతూ ఉంది. అటువంటి పరిస్థితి అనేది రాకూడదు. ఎందుకంటే ఎంత మనం జాగ్రత్తగా పిల్లలను చూసుకుంటే అంత మంచిది. ముఖ్యంగా ఈ మార్షల్ ఆర్ట్స్ ట్రైనింగ్లో యోగా, మెడిటేషను, తర్వాత ప్రాణాయామము ఇలాంటివన్నీ మిళితమై, ఫిజికల్ ఎక్సర్సైజ్ మిళితమై ఉండడం వలన దేహదారుఢ్యానికి కూడా ఉపయోగపడతాయి. కానీ ముఖ్యంగా ఉదయం పది లోపల, తర్వాత సాయంత్రం పూట చేయాలని నేను శిక్షకుడిని కోరుతున్నాను. ఎందుకంటే ఎండ ఎక్కువయ్యే కొద్దీ పిల్లలు, చిన్న పిల్లలు తట్టుకోలేక డిహైడ్రేషన్కు గురయ్యే అవకాశం ఉంది. ఈ జాగ్రత్తలు తీసుకుంటూ మార్షల్ ఆర్ట్స్ ట్రైనింగ్లో మరింత ముందుకు మనం పోవాలని నేను కోరుకుంటున్నాను. బాలశివ ఇంటర్మీడియట్ కాలేజీ కోర్టు ఆపోజిట్గా ఉండే స్థలంలో చిన్నపిల్లలకు ముఖ్యంగా రాఘవేంద్ర శిక్షకుడి ఆధ్వర్యంలో కరాటే బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్ చేసి వాళ్లకు బెల్ట్లు ప్రదానం చేసి, అదేవిధంగా వేసవి విపరీతంగా ఉండడం వల్ల అందులో అత్యధిక ఉష్ణోగ్రతలు మన కర్నూలులో నమోదయ్యే తరుణంలో నెత్తికి డైరెక్ట్గా సూర్యరశ్మి తగలడం వలన హీట్ స్ట్రోకు, హీట్ ఎగ్జాషను ఇలాంటివి వాళ్ళకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చిన్నపిల్లలు బయటికి పోతే అందుకని వాళ్లకు టోపీలు కూడా పంపిణీ చేయడము కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మన మొన్ననే మనము ఇంటర్నేషనల్ విమెన్స్ డే జరుపుకొని స్త్రీల యొక్క ప్రాధాన్యత, స్త్రీల అవసరము, స్త్రీల యొక్క గొప్పతనము, స్త్రీలను ఏ విధంగా చూసుకోవాలి అనేది డిస్కస్ చేసినారు. వేరే.